Hello friends, good morning. మరి శుభోదయాన గుడ్ న్యూస్ ఏదంటే, సోమవారం యాష్ సార్ ప్రత్యక్ష ప్రసారంలోకి రావచ్చు అని రెడ్ రెఫరెన్స్ సార్ అయితే ఒక మంచి అప్డేట్ ఇచ్చారు. సో చాలా రోజుల తర్వాత యాష్ గారు క్లియర్గా మరి మనకు మంచి న్యూస్ చెప్పడానికైతే వస్తున్నాడు. కాబట్టి సోమవారం కోసం హ్యాపీగా అందరం ఎదురు చూద్దాం. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ ఒక ట్రేడ్ లాగా భావించండి, అంటే ఒక శిక్షణ లాగా భావించండి. ఇక్కడ ప్లంబింగు, ఏసీ రిపేరు, మెకానిక్ లాంటి కోర్సులు మనం ఆరు నెలలు నేర్చుకుంటే దాదాపు ఐదు వేల డాలర్ల నుంచి ఇరవై వేల డాలర్ల వరకు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ వి విడబ్ల్యూఏ మాత్రం మనకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ విడబ్ల్యూఏలో నేర్పేది ఏదంటే ఆన్లైన్ మార్కెటింగ్ కానీ, పీపుల్ స్కిల్స్ కానీ, ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని, అదేవిధంగా ఆన్లైన్ ఆఫ్లైన్ వ్యాపారానికి అవసరమైన అన్ని నైపుణ్యాలు ఇవి ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న నిపుణులచే మనకు నేర్పబోతున్నారనమాట. కాబట్టి మనం కలిసికట్టుగా ముందుకు సాగితేనే మహావిజయాలు మనకు రాబోతాయి. ఎన్ని సంవత్సరాలుగా చూపించిన అండ, ఆప్యాయం, సహకారం, సహనం అన్నీ కలిసి ఫౌండింగ్ మెంబర్తో పాటు సిఓ గారిని, ఆయన టీంను ప్రపంచవ్యాప్తంగా ఒక విభిన్న విప్లవ దిశగా తీసుకెళ్తున్నాయి. మరి ఇక్కడ వీడబ్ల్యూఏ ప్లాట్ఫామ్ ఇది కేవలం ఒక మార్గం కాదు, ఒక కొత్త విద్యా విప్లవానికి దారితీసే దిశ. ఇది పూర్తిగా ఆపరేషన్లోకి వచ్చి అందరూ ఫౌండింగ్ మెంబర్స్ ఆన్బోర్డ్ అయితే అద్భుతాలు జరిగే సమయం దగ్గరలోనే ఉంది. మన రేపు మహోన్నతంగా ఉండాలని నిజంగా అనిపిస్తూ ఉంది. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ గురించి క్రిస్ జాన్సన్ సారు మరి కొంచెం వివరించడం జరిగింది. ఎందుకు కొంతకాలం నుంచి మరి నేను లైవ్ చేయలేదంటే కొన్ని విషయాలు పబ్లిక్గా మాట్లాడకూడదు, గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తున్నారు. కొంతమంది అనవసరంగా ఎక్కువ మాట్లాడుతున్నారని కూడా సూచించారు. చాలామందికి మనలో వీడబ్ల్యూఏ అంటే ఏమిటో క్లియర్గా తెలియదు అంటున్నాడు. వారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏంటంటే అందరూ విక్టరీ విత్ యాష్లో చేరగలరు, అందరూ ఆందోళన పడకండి. ఇక్కడ క్రిస్ గారు చెప్తున్న ఒక ముఖ్యమైన పోలిక ఏదంటే వీడబ్ల్యూఏ అనేది ఒక శిక్షణలా చూసుకోండి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా చాలా నైపుణ్యాలు, విషయాలు, జ్ఞానం అందరికీ అందజేయబడుతుంది. అది కూడా ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న ఆ నిపుణులచే నేర్పించబోతున్నారు. ఇంకా కొంతమంది ఆ రెడ్ లైట్లు దాటి మరి పోస్టులు చేస్తున్నారని క్రిస్ గారు చెప్తున్నారు. అంటే ఫేస్బుక్లో తప్పుడు పోస్టులు కానీ కమిషన్లు వస్తాయని నిన్న చూసాం జనవరిలో అని అన్నట్లు డైరెక్ట్ ఫేస్బుక్లో పెట్టడం జరిగింది.
అదేవిధంగా ఒత్తిడి, హడావిడి ఇవన్నీ అసత్యమని చెప్తున్నారు. వీడబ్ల్యూఏలో డబ్బు గురించి ఏమీ లేదని చెప్తున్నాడు. ఇంకా భవిష్యత్తుకు ఉపయోగపడే నైపుణ్యం, ఫ్రీ ఎడ్యుకేషన్, జీవితం మార్చే స్కిల్, ఇది జీవితంలో నేర్చుకునే బెస్ట్ ట్రేడ్ అని క్రిస్ గారు ఎగ్జైటెడ్గా చెప్తున్నారు. ఇక్కడ మన సభ్యత్వం అనేది, రిజిస్ట్రేషన్ అనేది ప్రైవేట్ లింక్ ద్వారా మాత్రమే ఉంటుంది. పబ్లిక్గా పెద్దగా ఎక్కడ చెప్పకూడదని ఆదేశాలు ఉన్నాయి. అందరూ మటుకు చివరకు చేరుతారు, పేషెన్స్ ఇక్కడ అవసరం అని చెప్తున్నాడు. అరవై ఏళ్ళ వయసులో కూడా కొత్త విషయం నేర్చుకోవడానికి క్రిస్ గారు రెడీగా ఉన్నారంట. యాష్ గారు చెప్పిన మాట ఏదంటే, క్రిస్ నీకు దీన్ని నేర్చుకోవడం చాలా ఫన్గా ఉంటుంది, ఈ మాట అతనికి పెద్ద ప్రోత్సాహంలాగా ఉందని చెప్తున్నారు. మనసులో నెగిటివ్ పోస్టులు, ఫేక్ సమాచారాన్ని షేర్ చేయొద్దని హెచ్చరిస్తున్నాడు. వీడబ్ల్యూఏ ఇంకా సీక్రెట్ ఫేజ్లో ఉంది, రూల్స్ పాటిస్తేనే సక్సెస్ అనేది అందరికి వస్తుంది అంటున్నారు. నెగిటివ్ వ్యక్తులను పట్టించుకోవద్దు, ప్రతి ఉదయం పాజిటివ్గా ఆలోచించండి. నేను సూన్ ఏదో కొత్తగా శక్తివంతమైన స్కిల్ నేర్చుకోబోతున్నాను. ఇక్కడ విక్టరీ విత్ యాస్ అంటే మనందరం అర్థం చేసుకోవాల్సింది ఒక నూతన ట్రేడ్, దాన్ని నేర్చుకున్న వారికి అంతులేని అవకాశాలు, భవిష్యత్తును మార్చే నైపుణ్యం. కాబట్టి పేషెంట్గా ఉండండి, ప్లగిన్గా ఉండండి, మీకు కావాల్సిన రోజు వస్తుంది అని క్రిస్ జాన్సన్ సారు చాలా విషయాలు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా అనవసరంగా పబ్లిక్ పోస్టులు ఎక్కడ పెట్టకండి, ఈ శిక్షణ అనేది చాలా బాగుండబోతుంది అన్నట్లు క్లియర్గా క్రిస్ సార్ అయితే మనకు వివరించడం జరిగింది. ఏది ఏమైనా ఇన్ని ఇన్ని రోజుల నిశ్శబ్ద వాతావరణం మటుకు దగ్గరలో వీడబోతుంది. మ్యాక్సిమం సోమవారం యాస్ గారు మీటింగ్కి వస్తారు, అన్ని విషయాలు చెప్తారు అన్నట్లు రెడ్ రెఫరెన్స్ సార్ అప్డేట్ అనేది చాలా బాగుంది. అదేవిధంగా నిన్న కొందరు ఎల్సీ లీడర్ల మీటింగ్లో నిశ్శబ్ద వాతావరణానికి విముక్తి అని అన్నట్లు కూడా ఒక టాపిక్ జరిగింది. సో ఏదేమైనా అందరూ విక్టరీ విత్ యాస్లోకి చేరగానే చాలా మంచి న్యూస్లు వింటాము అని మీ అందరికీ తెలియజేస్తూ మరొక వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you.